ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. బంధుమిత్రులయందు వెలుగుచున్న ప్రేమ దీపము, నూనె ఉన్నంత కాలమే వెలుగునిచ్చే ఆరిపోవును. బంధుమిత్రులయందు వెలుగుచున్న ప్రేమ దీపము, నూనె ఉన్నంత కాలమే వెలుగునిచ్చి ఆరిపోవును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ధరణిలోని ప్రేమలన్నీయు స్థిరము కావు, కరిగిపోవును. క్రీస్తు యేసు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును. ధరణిలోని ప్రేమలన్నీయు స్థిరము కావు, కరిగిపోవును. క్రీస్తు యేసు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది.
ప్రియులారా, లెంటులో 12వ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యోహాను సువార్త 13వ అధ్యాయం 34వ వచనాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 13వ అధ్యాయం 34వ వచనం. మీరు ఒకరిని ఒకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మును ప్రేమించినట్టే మీరు ఒకరిని ఒకడు ప్రేమించండి. ఒకని ఎడల ప్రేమ కలిగిన వారి ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందురు అని. ప్రియమైన దేవుని కుటుంబీకులారా, లెంటులో 12వ దినము ఈ ఆరాధన కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి కూడా యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మరి దేవుని యొక్క వాక్య అంశము ప్రేమ చెబుతారా? ఈవేళ మనకు ఇవ్వబడినటువంటి వాక్య అంశము ప్రేమ, లవ్ అనే మాట. ఏమండి, ఇవన్నీ ఈ రెండు మాటలు చాలా పాత మాటలు కదా, చాలా పాత మాటలు, అందరూ ఎరిగినటువంటి మాటలు. కానీ వీటిలో భావము దినదినము కూడా అది నూతన పరచబడుతూ ఉంటుంది, నూతనంగా ఉంటూ ఉంటుంది. ఎవరికో తెలుసా? ఆ ప్రేమ యొక్క భావము తెలిసినటువంటి వారికి. ప్రేమ అని చెప్పి మర్చిపోతే దానిలో విలువలు తెలియవు. ప్రేమ అనే మాట మూడు రకాలుగా గ్రీకులో చెప్పబడుతుంది. ఎరాస్మస్ అని, ఫీలియల్ అని, ఈ లవ్ అనే మాట కొరకు చెప్పబడుతుంది. ఈ రెండింటిలో కూడా లోక సంబంధమైనటువంటి బాంధవ్యాలు, ప్రేమలు, అనురాగాలు కనిపిస్తాయి. కానీ గ్రీకులో మూడవ మాట అగాపే అనే మాట ఉంది. ఇది సెల్ఫ్లెస్ లవ్, స్వార్థము లేని ప్రేమ, నిస్వార్థమైన ప్రేమ అని చెప్పబడుతుంది. ఈ ప్రేమ ఎవ్వరికీ సంబంధం లేదు, కేవలం క్రీస్తు ప్రేమ మాత్రమే అగాపే అని చెప్పబడుతున్నది. ప్రియులారా, ఈ దినము దేవుడు ఒక ఆజ్ఞ ఇస్తున్నాడు, మీరు ఒకరిని ఒకరు ప్రేమించాలి.
రెండవ మాట అంటాడు, నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరును ఒకరిని ఒకరు ప్రేమించండి. ఒకని ఎడల ఒకడు ప్రేమ కలిగిన వారిగా ఉంటే దీనిని బట్టి మీరు నా శిష్యులు అని పిలువబడుతూ ఉంటారు. చాలా శ్రేష్టమైనటువంటి మాటలు తెలియజేస్తూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో ప్రేమ కొరకు చాలా శ్రేష్టమైన మాటలు ఉన్నాయి. ప్రేమ కొరకు యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో చెబితే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించారు. అందరికీ తెలిసినటువంటి మాట. లోకమును అంటే లోకములో ఉన్న వారి అందరినీ కూడా దేవుడు ఎంత అంటే ఎంతో, దానిని వివరించలేనటువంటి అంత బౌండ్లెస్ లవ్, హద్దులు ఎల్లలు లేనటువంటి ప్రేమ క్రీస్తు ప్రేమ. అటువంటి ప్రేమతో దేవుడు లోకాన్ని ఆయన ప్రేమించాడు. ప్రియులారా, షేక్స్పియర్ ఆయన అంటున్నటువంటి మాట, తాను ప్రేమ చూపలేనివాడు నిజంగా ప్రేమించటం లేదన్న మాట. చాలా చక్కటి మాట అండి. తాను ప్రేమించలేనటువంటి వాడు, తాను ప్రేమించలేనటువంటి వాడు నిజముగా ప్రేమించటం లేదు. లేదండి అని చిరునవ్వు నవ్వుతూ నవ్వుకుంటూ ఈ మాటలు విన్నప్పుడు కూడా మన హావభావాలు మారుతూ ఉంటాయి. వెంటనే మనసులో ఒక ఆలోచన వస్తుంది, నేను నిజంగా ప్రేమిస్తున్నాను అనే మనసులో ఆలోచన వస్తుంది. కానీ నీవు నిజంగా ప్రేమిస్తూ ఉంటే ఏ విధంగా ఉంటుందంటే, నీ ప్రేమను ఎవరిని ప్రేమిస్తున్నావో వారి ఎడల నువ్వు చూపగలవు. ఇది దేవుని యొక్క ప్రేమ. దేవుని యొక్క గ్రంథములో యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 30వ వచనములో మనం చూస్తూ ఉంటే, 31వ అధ్యాయం 3వ వచనములో చూస్తున్నప్పుడు, శాశ్వత ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఈ ప్రేమ ప్రభువుది స్వార్థము లేని ప్రేమ. రెండవది శాశ్వతమైనటువంటి ప్రేమ. ఈ ప్రేమకు ఉన్నటువంటి లక్షణము పరమగీతాలు 8వ అధ్యాయం 6వ వచనములో మనం చూస్తూ ఉంటున్నప్పుడు, ప్రేమ మరణమంతా బలమైనది అంటాడు. ఈ ప్రేమ మరణమంతా బలమైనది అంటాడు. పరమగీతాల్లో 1వ అధ్యాయంలో 2వ వచనాన్ని చూస్తే, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురమైనది.
నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురమైనది. కల్తీ లేనటువంటి ప్రేమగా ఉండాలి. ఏమండి? స్వచ్ఛమైన ప్రేమగా ఉండాలి, మధురమైనటువంటి ప్రేమగా ఉండాలి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 2వ వచనములో క్రీస్తు అట మిమ్మును ప్రేమించి, అంటే మనలను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకొనెను. అలాగునే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. దేవుని యొక్క నిస్వార్థమైనటువంటి ప్రేమలో ఉన్నటువంటి గొప్పతనాన్ని ఇక్కడ ఈ భక్తుడి వాక్యములో ఆయన తెలియచేస్తున్నాడు. మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను ఆయన అర్పించుకొనెను. అలాగునే మీరును కూడా ప్రేమ కలిగి నడుచుకొనుడి. ఇక్కడ కొరింథీ మొదటి పత్రిక 13వ అధ్యాయం 13వ వచనములో చూస్తే, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలిచెను. కానీ దేవుని వాక్యం అంటుంది, వీటిలో శ్రేష్టమైనది చెప్పండి ప్రేమయే. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే అని దేవుని యొక్క వాక్యము మాట్లాడుతూ ఉన్నది. అంటే ఈ ప్రేమ శ్రేష్టమైనది అంటే కల్తీ లేనటువంటి ప్రేమ, అవసరానికి వాడుకునే ప్రేమ కాదు. వ్యక్తి యొక్క అవసరత ఉన్నా లేకపోయినా, కనిపించినా కనిపించకపోయినా, మాట్లాడినా మాట్లాడకపోయినా, సహాయం చేసినా సహాయం చేయకపోయినా ఆ ప్రేమ ఏ విధంగా ఉండాలంటే శాశ్వతంగా ఆ ప్రేమ ఉండాలి అని దేవుని యొక్క వాక్యం. అందుకని కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 13వ అధ్యాయం 3వ వచనంలో అంటాడు, బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినాను, కాల్చబడుటకు నా శరీరము అప్పగించినను, ప్రేమ లేని వాడినైతే నాకు ప్రయోజనము లేదు. కొంతమంది ఏం చేస్తామంటే మెకానికల్గా, యాంత్రికంగా ఎవరో వచ్చారు కాబట్టి పెడతాం, ఎవరో వచ్చారు కాబట్టి ఇస్తాం, ఎవరో వచ్చారు కాబట్టి చేయాలి కాబట్టి చేస్తా ఉన్నాం. నో, అలా కాదు అంటాడు. నువ్వు చేసేది ఏదైనప్పటికీ ప్రేమ లేకపోతే దానివల్ల ప్రయోజనము లేదు. నువ్వు చేసే ప్రతి కార్యములో ప్రభు ప్రేమ కనిపించాలి అంటాడు. మొదటి కొరింథీ 13వ అధ్యాయము 8వ వచనంలో అంటున్నాడు, ప్రేమ శాశ్వత కాలము ఉంటున్నది, ప్రేమ శాశ్వత కాలము ఉంటుంది అని చెబుతూ ఉంటున్నాడు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ప్రేమ లేనివాడైతే వ్యర్థుడు, అది గనగన మ్రోగడి కంచు వంటిది అంటాడు. కొరింథీ పత్రికలో మనం చదువుతూ ఉంటున్నప్పుడు ఇక్కడ 13వ అధ్యాయములో ఈ భాగం అంతా చదువుతూ ఉంటుండగా ప్రేమ కొరకు చాలా శ్రేష్టమైన మాటలు ఇక్కడ గ్రంథస్థము చేయబడింది. ప్రియులారా, నేను చాలా ప్రేమ గలవాడినండి అని చెప్పి మనలో ఏ కోశ్యాన ఇతరుల పట్ల ప్రేమ కనపరచబడకపోతే దానివల్ల ప్రయోజనం లేదు. సాధు సుందర్ సింగ్ ఆయన తీర ప్రాంతాన వాక్యాలు బోధిస్తూ ఉంటున్నప్పుడు ఒక యవనస్తుడు వచ్చి ఆ బురదను తీసి కళ్ళల్లో వేసుకొచ్చాడట. ఆయన వెళ్ళి ఆ కళ్ళు ముఖాన్ని శుభ్రంగా కడుగుకుని మళ్ళా వాక్యం ప్రారంభిస్తూ ఉంటుండగా ఈ యవనస్తుడిని పట్టి రక్షక భటులకి అప్పగిస్తే తీసుకుని వెళ్ళి అతన్ని అరెస్ట్ చేశారు. ఈ విషయం తెలిసినటువంటి సాధు సుందర్ సింగ్ మరలా వారి దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడి తన తప్పేమీ లేదనేసి వారిని కన్విన్స్ చేసి అతన్ని మరలా బయటకు తీసుకువచ్చాడట. సాధు సుందర్ సింగ్ అనే భక్తునిలో క్రీస్తు ప్రేమను చూచినటువంటి యవనస్తుడు పశ్చాత్తాపంతో మార్పు చెంది మారు మనసు పొంది ప్రభువుని అంగీకరించాడట. ప్రియులారా, ఇతరుల యొక్క మార్పు కోరుకునే వారమైతే మనలో ఉన్నటువంటి క్రీస్తు ప్రేమను వారి పట్ల మనం కనపరచాలి. కొన్ని పర్యాయాలు ఏం చేస్తామంటే, నేను చెప్పాను, నువ్వు చేయలేదు, నీవు నా మాట వినలేదు, కాబట్టి నీ ముఖం నాకు చూపెట్టొద్దు, నా ముఖం నీకు చూపెట్టను అని పరిస్థితులు లోకంలో తరచు కలుగుతూ ఉంటాయి. క్రీస్తు ప్రభు ప్రేమ ఎటువంటిది అంటే తన యొద్దకు వచ్చే వారిని ఎంత మాత్రమో త్రోసివేసే దేవుడు కాదు. నా యొద్దకు రండి అని తన ప్రేమగల హస్తాలు రక్తసిక్తమయ్యున్నప్పటికీ కూడా గాయపడిన మన కొరకు చాపుతూ తన ప్రేమను వ్యక్తపరుస్తూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి ప్రభు అంటాడు, నేను మిమ్మల్ని ప్రేమించాను, నేను మిమ్మల్ని ప్రేమించినట్లు మీరు కూడా ఒకరిని ఒకరు మీరు ప్రేమించండి. ఈ ప్రేమ శాశ్వత కాలము ఉంటూ ఉన్నది. ప్రేమతో ఈ శాశ్వత కాలము నేను మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంటూ ఉన్నా. ఉదాహరణకు మనం దేవుని యొక్క వాక్యములో మంచి సమరయుడు లూకా సువార్త 10వ అధ్యాయం 30 వచనం నుండి చదివితే గుడ్ సమరిటన్, మంచి సమరయుని యొక్క కథనాన్ని మనం చదువుకుంటాం. ఒక వ్యక్తి యెరూషలేము నుండి యెరికోకు దిగి వెళ్ళుచుంటుండగా దొంగల చేతిలో కొట్టబడి పడి ఉన్నాడు.
దాని కొరకు విస్తరించి నేను మాట్లాడను, అందరం ఎరిగినటువంటి కథ కాబట్టి. ఒక యాజకుడు ఒక లేవీయుడు దారిన పోతూ చూచారు, అయ్యో అనుకున్నారు, వెళ్ళిపోయారు. కానీ ఒక సమరయుడు వెళ్ళి అతని గాయములు కడిగి తన గాడిద వాహనం మీద ఎక్కించుకొని పూటకూళ్ళ వారి ఇంటికి తీసుకువెళ్ళి దిగబెట్టినట్లుగా చూస్తూ ఉన్నాం. అయ్యో పాపం అని పెదవిరవటం కాదు, మనం చేయగలిగినటువంటి సపర్య చేయాలి. క్రీస్తు ప్రేమను మనం చూపాలి. కనుక దేవుని యొక్క వాక్యములు ఈవేళ పాత నిబంధన వాక్య భాగంలో నిర్గమకాండములో 18వ మరి 4వ అధ్యాయం 18వ వచనం నుంచి 21వ వచనంలో ఉన్న భాగాన్ని రెండు మాటలు చెబుతాను. ఇక్కడ మోషే పట్ల యెహోవా దేవుడు తన ప్రేమను వ్యక్తపరుస్తూ ఉన్నాడు. మోషే తన కుటుంబం పట్ల కూడా తన ప్రేమను వ్యక్తపరుస్తూ ఉన్నాడు. కాబట్టి నిన్ను హింసించిన వారు, బాధించిన వారు అందరూ వెళ్ళిపోయారు, నువ్వు వెళ్ళి చూసిరా. కాబట్టి ముగింపుగా ఈ ఆరాధనలో ప్రభు తన యొక్క ప్రేమ ఆరాధనలో పాల్గొన్న ప్రతి ఒక్కరము కలిగి ఉండి ఆ ప్రేమ అంత మట్టుకే కాదు కానీ శాశ్వత కాలము ప్రభు ప్రేమ కలిగి ఇతరులను అవసరతలలో ఉన్న వారిని ప్రేమిస్తూ వారి అవసరతలు తీరుస్తూ క్రీస్తుకు సాక్షులుగా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ ప్రేమ శాశ్వతమైనది నాయన. నాయనా, మీరు మమ్మల్ని ప్రేమించారు, మేము ఇతరులను ప్రేమించాము. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న కుటుంబాలను ఆశీర్వదించండి. పరీక్షలు వ్రాస్తున్న బిడ్డలు, పరీక్షలు రాయటానికి సిద్ధపడుచున్న బిడ్డలకు కూడా నాయన తోడుగా ఉండండి, జ్ఞానము కలుగు చేయండి. చక్కగా వ్రాసి మంచి మార్కులు, ర్యాంకులు పొందుకుంటానికి కృప చేయండి. మండలకాల ధ్యాన కూడికల ద్వారా మేము ఆధ్యాత్మికంగా బలపడటానికి కృప చేయండి. బలహీనతగా ఉన్న వారిని బలపరచండి, స్వస్థపరచండి. యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.